హైహయ వంశీయుడు కార్తవీర్యార్జునుడు దత్తాత్రేయుని ఆరాధించి అణిమాది అష్టసిద్ధులను పొందాడు. అలా అష్టసిద్ధులను పొందిన అతను తనకున్న యోగశక్తి ఉపయోగించి కావలసినప్పుడు 1000 బాహువులను పొందగలిగేవాడు. పరాక్రమంలో అతనిని మించిన వారు క్షత్రియులలో గాని రాక్షసులలో గాని ఇతన్ని మించిన వారు ఎవరూ లేరు. అప్పుడు అతడు ఒకరోజు వేట కోసం అడవులలో విహరిస్తూ జమదగ్ని మహర్షి ఆశ్రమం వద్దకు వచ్చాడు. మహర్షిని సందర్శించడానికి అతడు ఆశ్రమంలోకి ప్రవేశించాడు. మహారాజుకు జమదగ్ని స్వాగతం పలికి లోపలికి తీసుకెళ్లాడు. జమదగ్ని ఆశ్రమంలో ఒక హోమధేనువు ఉండేది. ఆ హోమధేనువు మహిమ చేత కార్తవీర్యార్జునుడు మంత్రి సేనాపతులతో కలిసి అక్కడ ఎంతో ఆశ్చర్యకరమైన ఆతిథ్యాన్ని స్వీకరించాడు. అక్కడున్న వాళ్ళు అందరూ ఆ గోవు యొక్క మహిమకు ఆశ్చర్యపరవశులైనారు. ఇటువంటిది ఒకటి ఈ లోకంలో ఉందా అని ప్రశంసించారు. సాటిలేని ఐశ్వర్యంతో విరాజిల్లుతున్న ఆ మహారాజుకు ఆ ప్రశంసలు భరింపరానివయ్యాయి. తన సంపదను మించిన సంపదకు సాధనమైన గోరత్నం ఒక సామాన్య బ్రాహ్మణుని వద్ద ఉండటం తన ప్రతిష్టకు కొరత కలిగిస్తున్నట్లుగా భావించాడు. అలా అనుకోగానే అతడు వెంటనే ఆ గోవును దూడతో సహా రాజధానికి తీసుకొని రండి అని భటులకు ఆజ్ఞాపించి వెళ్ళిపోయాడు. అప్పుడు పరశురాముడు ఆశ్రమంలో లేడు. రాజభటులు హోమధేనువును దూడను బలవంతంగా తీసుకొని వెళ్ళిన కొంతసేపటికి పరశురాముడు ఆశ్రమానికి తిరిగి వచ్చాడు. అతనిని చూడగానే ఆశ్రమవాసులందరూ ఎదురెళ్ళి కార్తవీర్యుని దౌర్జన్యం గురించి చెప్పారు. ఆ మాటలు వినగానే పరశురాముడు చెప్పలేనంత కోపంతో వెంటనే కవచమును అక్షయమైన అమ్ముల పొదిని ధరించి విష్ణుధనుస్సును పరశువును తీసుకొని మహిమతి నగరం వైపు పరిగెత్తాడు. అప్పటికి ఇంకా రాజు నగరంలోకి ప్రవేశించలేదు. పరశురాముని గట్టిగా అరుస్తూ వెళ్ళేసరికి ఆయన సింహగర్జనను విని సైన్యం సంభ్రమంతో వెనక్కి తిరిగి అతనిని చుట్టుముట్టారు. పరశురాముడు ఒక పిడికిలిలో వందల బాణములు సంధించి ప్రయోగిస్తూ దగ్గరకు వచ్చిన వారిని పరశువుతో వధిస్తూ సైన్యాన్ని అంతటిని నిర్మూలించాడు. అప్పటి వరకు గోరత్నము మాత్రమే వాళ్ళతో ఉందని అనుకున్న కార్తవీర్యార్జునుడు పరశురాముడిలో ఉన్న పరాక్రమాన్ని చూసి ఆశ్చర్యపోయి వెంటనే తనకున్న శక్తులను గుర్తు చేసుకుని విజృంభించి 500 చేతులతో 500 ధనుసును ధరించి మిగిలిన 500 చేతులతో బాణములను సంధించి తన రథమును పరశురాముని వైపు నడిపించాడు. అది చూసిన పరశురాముడు ఉగ్రుడై ఒక్క వింటిలోనే 500 బాణములు సంధించి కార్తవీర్యార్జునుడి ధనస్సులను ఖండించి కనురెప్పపాటులోనే రథముపైకి లంఘించి కార్తవీర్యుని 1000 బాహువులను తలను ఖండించి సింహగర్జనం చేశాడు. అది చూసి కార్తవీర్యుని 10,000 మంది కొడుకులు భయభ్రాంతులై పారిపోయారు. రాముడు దూడతో సహా హోమధేనువును తీసుకొని ఆశ్రమానికి తిరిగి వచ్చాడు. ఆశ్రమం వాసులందరూ ఆశ్చర్యంతో ఆనందంతో పరశురాముడి చుట్టూ చేరి జయ జయ ఘోషలు చేస్తుండగా రాముడు తండ్రి వద్దకు వెళ్ళి నమస్కరించి యుద్ధ వృత్తాంతమును వర్ణించాడు. అప్పుడు జమదగ్ని మహర్షి అంతా శాంతంగా విని, నాయనా రామా, సర్వదేవమయుడైన మానవేంద్రుని వధించి మహాపాపం చేశావు. తండ్రి, మనం బ్రాహ్మణులం కదా. బ్రాహ్మణులు క్షమాగుణం చేత పూజింపబడుతున్నారు. లోకగురువైన విధాత క్షమచేతనే బ్రహ్మ పదవిని పొందాడు. సూర్యునిలో కాంతిలాగా మనలో బ్రహ్మి అయిన లక్ష్మి క్షమచేతనే నివాసం ఉంటుంది. విష్ణుదేవుడు క్షమావంతుల విషయంలోనే సంతోషం పొందుతాడు. రాజును చంపుట బ్రహ్మహత్య కన్నా మించిన పాతకము కాబట్టి విష్ణువును ధ్యానిస్తూ తీర్థములను సేవిస్తూ ఆ పాపమును పోగొట్టుకో అని సలహా ఇస్తాడు. తండ్రి ఆదేశంతో రాముడు అలాగే ఒక సంవత్సరం తీర్థయాత్రలు చేసి పాపరహితుడై తిరిగి వచ్చాడు పరశురాముడు.
పరశురాముడి అవతారం శ్రీ మహావిష్ణువు యొక్క ఆరవ అవతారం పరశురాముడు. పరశురాముడి జననాన్ని పరశురాముని జయంతిగా జరుపుకుంటారు. వైశాఖ మాసంలోని తృతీయ శుక్లపక్ష నాడు జమదగ్ని మహర్షికి రేణుకామాతకు పరశురాముడు జన్మించాడు. తమ రాజ్యంలోని ప్రజలను ఇబ్బంది పెడుతున్న క్రూరులైన క్షత్రియుల నుండి ప్రజలను విముక్తిని కలిగించడానికి పరశురాముడి అవతారంలో శ్రీ మహావిష్ణువు జన్మిస్తాడు. తద్వారా ధర్మాన్ని, కర్మని నిర్లక్ష్యం చేస్తున్న కఠినమైన క్షత్రియులు అంతు చూస్తారు. ఇదండి కార్తవీర్యార్జుని పరశురాముని మధ్య జరిగిన వివాదం. ప్రతి ఒక్కరూ నా వీడియోని ఆదరించి నాకు సలహాలు సూచనలు ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం.